ప్రముఖ సినీ హీరో 3 పర్యాయాలు హిందూపురం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలు వేమూరులోని సినిమా హాల్ సెంటర్ లో రోడ్ లో బాలకృష్ణ అభిమానులు ఘనంగా నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ జొన్నలగడ్డ ఇదిబాబు ముఖ్య అతిథిగా పాల్గొని కేకును కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. సినీ రంగంలో ప్రముఖ హీరోగా కొనసాగుతూ 3 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు తనయుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు భావమరిది మరియు వియంకుడు అయ్యుండి కూడా ఎటువంటి గర్వం లేకుండా అణిగి ఉండే మహోన్నత వ్యక్తి అని తెలిపారు. ఆయన జన్మదినం అభిమానులు ఘనంగా నిర్వహించడం గర్వంగా ఉందని తెలిపారు. కార్యక్రమంలో తుమ్మల బుజ్జి, అనిసెట్టి కిషోరు, మన్నెపని గొట్టుపాటి నరహరిరావు, కొంగంటి శ్రీనివాసరావు, కోగంటి రాజేషు, సజ్జా వీరేంద్ర, బాలకృష్ణ అభిమానులు పాల్గొన్నారు.
ఉంటాను కానీ ఫోటో రాబోయే పర్లాల ఫోటో.
వర్ధిల్లాలి బాలకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాలకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాలకృష్ణ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నక్కా ఆనందబాబు గారి నాయకత్వం.
జిల్లాల బాబు గారి నాయకత్వం, జిల్లాల బాబు గారి నాయకత్వం, జిల్లాల ఆనందబాబు గారి నాయకత్వం, జిల్లాల లోకేష్ బాబు గారి నాయకత్వం.
ఎంతో సుదినం. ఆంధ్రుల ఆరాధ్య దైవం, వెండితెర ఎలవేలుపు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు గారికి కుమారుడు. అదేవిధంగా ఈ రోజున మళ్ళీ రాష్ట్రానికి నాలుగోసారి ముఖ్యమంత్రిగా కాబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి వియ్యంకుడు ప్లస్ బామ్మర్ది అయినటువంటి మనందరి అభిమాన కథానాయకుడు, రాజకీయ నాయకుడు అయినటువంటి బాలకృష్ణ గారి పుట్టినరోజుని ఈ సినిమా సెంటర్లో జరుపుకోవడం చాలా ఆనందదాయకం. క్రమం తప్పకుండా ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నటువంటి తుమ్మల బుజ్జికి, వాళ్ళ మిత్రబృందం అందరికీ పేరు పేరున కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున పెద్దలు బాలకృష్ణ గారు 64వ సంవత్సరంలో అడుగు పెడుతున్నా కూడా మనందరికన్నా కూడా నవ యువకుడిలాగా రాజకీయాల్లో, అదేవిధంగా సినిమాల్లో, సేవారంగంలో తన యొక్క పాత్రని ఎంత సమర్థవంతంగా పోషిస్తున్నారో మీ అందరికీ తెలుసు.
ఈ రోజున ఏ సినిమా నటుడు కూడా రాజకీయాల్లో 3 సార్లు వరుసగా ఎమ్మెల్యేగా గెలవటం జరగల ఈ భారతదేశ చరిత్రలో. అట్లాంటి చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగిన విధంగా బాలకృష్ణ గారు హ్యాట్రిక్ ఒకే ప్లేస్ లో హిందూపురంలో వాళ్ళ నాన్నగారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని మూడోసారి గెలవటం రికార్డు. అదేవిధంగా ఆయన రాజకీయ రంగంలో హిందూపురంలో ఏ విధంగా అభివృద్ధి చేశారో మనందరికీ తెలుసు. అదే సందర్భంలో సేవా రంగంలో బసవరామ తారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా కానీ, ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా కానీ ఎంతమంది పేదలకి వైద్య సహాయం అందించి మనందరికీ వారందరి ప్రాణాలను కాపాడిన బాలకృష్ణ గారు మనందరికీ మార్గదర్శకుడు. అలాంటి వ్యక్తి యొక్క నాయకత్వంలో సినిమా పరంగానైతేమి, రాజకీయ పరంగానైతేమి, సేవా పరంగా అయితేమి ఆయన యొక్క నాయకత్వంలో మనందరం కూడా నడిచి ఎప్పుడైతే ఆయన చేసినటువంటి పనుల్ని మనం కూడా ఆయన ఫ్యాన్స్ గా చేయగలుగుతామో అప్పుడే మన ఫ్యాన్స్ అని చెప్పుకోవడానికి అర్థం ఉంటుంది. ఆ విధంగా మనం.